ప్రియ సహోదరి సహోదరులు, దయచేసి వినండి. ఈరోజు మనం చూసే ప్రతి సీతాకోక చిలుక ఒకప్పుడు గొంగలి పురుగు. గొంగలి పురుగులో నుండి అద్భుతమైన సీతాకోక చిలుకను దేవుడు తీసుకొస్తున్నాడు. పాపిష్టి మనిషి నుండి అద్భుతమైన పరిశుద్ధుణ్ణి తీసుకురావాలి అనే ఉద్దేశంతోనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. యేసు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని గెలిచి మహిమ దేహంతో లేచాడు. నువ్వు నేను కూడా పాపిష్టి విషయంలో మరణించాలి. గొంగలి పురుగు వలె పాపం విషయంలో సమాధి చేయబడాలి. గొంగలి పురుగు వలె ఆ సమాధిలో నుంచి బయటికి రావాలి. ఎలా? నూతనము జీవము కలిగి సీతాకోక చిలుక వలె. దానికి సాదృశ్యమే బాప్తిజం. ఈ లోకానికి సాక్ష్యం చెప్పాలన్న, క్రీస్తుని గురించి నువ్వు మాట్లాడాలన్న మొదటిగా నువ్వు క్రీస్తును కలుసుకోవాలి. క్రీస్తును కలుసుకుంటే ఏం జరుగుతుంది? ఆయన నిన్ను ఒక నూతన వ్యక్తిగా మార్చేస్తాడు. నేను క్రీస్తును కలుసుకోక మునుపు పాపిష్టి వాడిని, అతి చిన్న వయసులోనే సిగరెట్లు కాలుస్తూ ఇష్టానుసారంగా జీవించిన వాడిని. ఎప్పుడైతే క్రీస్తును కలుసుకున్నానో నా జీవితాన్ని ప్రభు సంపూర్ణంగా మార్చిపడేశాడు. ప్రియ సహోదరి సహోదరులు, వచ్చి చూడండి, వెళ్ళి చాటండి. వెళ్ళే ముందు క్రీస్తును కలవండి.